Hello hi friends, today wallpaper work చేశాను ఫ్రెండ్స్. హాల్లో గ్రే కలర్ మీద మెటాలిక్ ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఈ వాల్పేపర్ ప్యాటర్న్లో చూడటానికి చాలా బాగుంది. హాల్లో సైడ్ టీవీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి వేయించారు. చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకో స్పెషల్ వాల్పేపర్ కూడా ఉంది, దీని తర్వాత అది వస్తుంది. అది చూసి అది కూడా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, 3D metallics టైప్లో ఫ్లవర్స్ వచ్చాయి. చూడటానికి చాలా అందంగా ఉంది, అసలు బయట నుంచి చూస్తే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వాల్పేపర్ వచ్చేసి ఇదిగో ఇది. వాళ్ళకి గోమాతలు గోవులు అంటే ఇష్టం అంట చిన్నప్పటి నుంచి. సో ఆ మేడం వాళ్ళకి హాల్లో కావాలి అని చెప్పి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకొని తెప్పించి వేయించారు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఇది చూడటానికి. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటుంది హాల్లో. ఓకే.